Hi friends, hello, welcome to Tasty Food channel. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ పనీర్ కర్రీ. ఈ పన్నీర్ కర్రీని మనం రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లో తిన్నా చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఈ పన్నీర్ కర్రీ కోసం పన్నీర్ని తీసుకొని చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అన్నిటినీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఇవన్నీ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల ఇవి అడుగు అంటకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఇవి తొందరగా ఉడుకుతాయి. ఇలా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం జీడిపప్పును ఒక 10-12 వరకు తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా జీడిపప్పును కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా ఇవి కాసేపు మగ్గిన తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇవి కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ని, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని అలాగే కొద్దిగా ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మనము కొంచెం ఇందులో కారంని కూడా యాడ్ చేసుకొని అలాగే పసుపుని కూడా యాడ్ చేసుకొని వీటిని మంచిగా టాస్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కలకు ఈ మసాలా పట్టే విధంగా మంచిగా టాస్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వీటిని ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకొని అందులో ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని చినిగిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత వీటిని మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన ముక్కల్ని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, టమాటోని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్, కొంచెం బటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అందులో బగారాకు, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ని యాడ్ చేసి మంచిగా ఆయిల్లో కలిసేలా ఫ్రై చేసుకోవాలి.
ఇలా మంచిగా ఇది ఉడుకుతూ ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము దీనికి తగినంత ఉప్పును కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కారంని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మనం అన్నంలోకి కూడా తినాలి అనుకుంటే కొంచెం కారంని ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనము కాసేపు దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో కొద్దిగా మనం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కసూరి మేతిని తీసుకొని నలిపి ఇందులో వేసుకోవాలి. ఇలా కసూరి మేతి వేసుకోవడం వల్ల మనకు మంచి సువాసన మరియు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మనకు చాలా సాఫ్ట్గా పన్నీర్ ముక్కలు అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై చేసిన తర్వాత ఇందులో కొద్దిగా బటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇలా యాడ్ చేసి దీన్ని మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, మనకు టేస్టీ టేస్టీగా ఉండే పనీర్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పన్నీర్ కర్రీని మనం చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లో అయినా తినవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి.